Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రైతులకు వచ్చేసిందండి. సో ఇప్పుడిప్పుడే అని ఎదురు చూస్తున్నటువంటి పిఎం కిసాన్ యోజన పథకం పంతొమ్మిదో విడత మన కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలోకి విడుదల చేయబోతున్నారు. సో మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నైన్ పాయింట్ ఫోర్ సెవెన్ కోట్ల మంది రైతుల ఖాతాలలో నిధులు అయితే జమ చేయబోతున్నారండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే ఈ ఈసారి పిఎం కిసాన్ యోజనకు భారీగా పెంపు అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగిందండి. సో ఎంత మేరకు పెంచుతున్నారు, పంతొమ్మిదో విడతలో ఎంత మొత్తంలో పెంచుతున్నారు, ఎంత కాబోతున్నది, అలాగే ఈ యొక్క వీడియోలోకి వెళ్ళి మన అర్హులు కాదు అనేది కూడా క్లారిటీగా తెలుసుకుందామండి. ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి దాదాపుగా రెండు నుంచి మూడు కోట్ల మంది పైగానే అయితే అనర్హులు లిస్టు గుర్తించి తొలగించడం అయితే జరిగింది. మేరకు ఈ డబ్బులు వస్తాయా రావా క్లారిటీగా అయితే ఎగ్జాంపుల్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళి స్కిప్ చేయకుండా చివరి వరకు చూద్దాం. చేయండి. ఈ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే ఈ ఈ వీడియో ఎవరికి ఇచ్చినా కానీ యూస్ఫుల్గా అనిపిస్తుంది. ఇక లేట్ చేయకుండా ట్రాఫిక్లోకి అయితే వెళ్దామండి. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన అమలు చేస్తున్నారండి. అలాగే పథకాలలో రైతులలో సంవత్సరంలో ఆరు వేలు చొప్పున నేరుగా పెట్టుబడి సాయంగా అందించనుంది పిఎం కిసాన్ యోజన పథకం. ఈ పక్క పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతులలో కూడా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇందులో ఆరు వేల రూపాయలు విడుదల చేస్తుంది. ఇందులో ఒకటో విడతలో రెండు వేల రూపాయలు, మరో విడతలో రెండు వేల రూపాయల చొప్పున దాదాపుగా మూడు విడతల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం నేరుగా ఒక ఏడాది పెట్టుబడి సాయం కింద ఆరు వేల రూపాయలు లబ్ధిని చేకూరుస్తుంది. ఇందులో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎవరికైతే సొంత భూమి కలిగి ఉండి అర్హత కలిగి ఉన్న రైతులకు ఎవరెవరైతే ఉన్నారో వారందరికీ కూడా మాత్రమే ఈ యొక్క డబ్బులు రాకుండా చేసి అర్హత లేకుండా తీసుకున్న వాళ్లకు మాత్రం ఇవ్వరు. అర్హత ఉండి ఐదు ఎకరాల కన్నా తక్కువ ఉండటం వల్ల అయితే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పథకానికి రెండు వేల పంతొమ్మిది ప్రారంభించి రెండు ప్రారంభించినటువంటి స్కీమ్ ద్వారా ఇప్పటి వరకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిదో విడత డబ్బులను అయితే రైతుల ఖాతాలలోనికి జమ చేయడం జరుగుతుంది. మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పంతొమ్మిదవ విడతకు సంబంధించి ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు దాటికి రెండు వేల ఇరవై ఐదుకు వచ్చిన కాబట్టి ఈ సంవత్సరంలో మనకు రెండు విడతల డబ్బులు అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఈ పదహైదవ విడత కేంద్ర ప్రభుత్వం మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోనికి వారణాసి పర్యటనలో భాగంగా మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ డబ్బులను విడుదల చేశారు. మహారాష్ట్రలోని రీసెంట్గా దీపావళి కానుకగా రే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి పద్దెనిమిదో విడత డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. తాజాగా ఈ యొక్క రోజు నుంచి కూడా సంక్రాంతి లోపు రైతుల ఖాతాలలోనికి పిఎం కిసాన్కు పంతొమ్మిదో విడత డబ్బులు విడుదలకు చేయాలని కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. ఈ నేపథ్యంలో దాదాపుగా అర్హుల అందరికీ కూడా గుర్తించి ఫిల్టర్ చేసి, సో ఈ యొక్క ఫిల్టర్ చేసినప్పుడు అందులో రెండు నుంచి మూడు లక్షల మందికి పైగా అనర్హ అనర్హులు గుర్తించి వారందరినీ కూడా ప పథకం నుంచి తొలగించడం అయితే జరిగింది జరిగింది. సో మొత్తానికి చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి ఈ యొక్క మూడు పాయింట్లు సమన్విత పథకానికి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకు కూడా మనము న్యూ ఇయర్ లేదా సంక్రాంతి లోపు ఒక్కొక్క రైతుకు కూడా రైతుల ఖాతాలోనికి నాలుగు వేల రూపాయల చొప్పున విడుదల చేయాలని చెప్పి, ఎందుకంటే నాలుగు వేల రూపాయలు మనకు పడతాయని చెప్పడం అయితే జరిగింది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.